అస్సలాము అలైకుం. హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఇంకా ఈరోజు వీడియో అయితే ఇంకా నానా దర్గా ఉరూస్కి అయితే నేను వెళ్తున్నాను. ఇంకా షాపింగ్ అయితే చేస్తున్నాను. ఒక 2 డేస్ బ్యాక్ అయితే నేను ఒక వీడియో చేశాను. ఆ వీడియో అయితే అప్లోడ్ చేశాను యూట్యూబ్లో. చాలామంది అయితే చూశారండి, అలాగే లైక్ చేశారు. కొత్త వాళ్ళు సబ్స్క్రైబర్స్ కూడా అయితే చాలామంది వచ్చారండి. Thank you so much అందరికీ. ఇలాగే నా వీడియోస్కి అయితే చూసి లైక్ అయితే చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తూ ఉంటే కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్కి. ఇంకా నేనైతే ఈరోజు షాపింగ్ వీడియో చేస్తున్నాను. ఇంకా నేను ఏమేం తీసుకుంటాననేది ఇంకా మీకు అలాగే వీడియో కూడా ఒకటి చేసి పెడతాను. ఇప్పుడు చూడండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్ అందరికైతే నా వీడియోస్ అన్నీ షేర్ చేయండి. డైలీ వ్లాగ్స్ వస్తాయి అన్నీ నావి, చాలా బాగుంటాయి వీడియోస్ అన్నీ అయితే చూడండి. ఓకే, నెక్స్ట్ అయితే ఇంకా ఇక్కడ గంధం జరిగిన నెక్స్ట్ డే అండి, 2 డేస్ అయితే ఖవాలీ జరిగింది. ఇంకా ఆ టైంలో మా అన్నయ్య వాళ్ళు అయితే వెళ్ళారు ఖవాలీ చూసేకి. ఇంకా వీడియో కూడా అయితే తీసుకొని వచ్చారు. అలాగే ఈ మధ్య అయితే ఇంకా మా ఆయన ఫ్రెండ్ కూడా ఇంకా విలేజ్లో మొన్న ఎడ్ల బండిది పోటీలు జరిగినాయి సంక్రాంతికి. ఆ వీడియో అయితే నాకు పంపించారు. నేను ఇంతకుముందు ఒక వీడియోలో అయితే పెట్టాను, మీరు చూడండి. ఆ వీడియో చాలా బాగుంది, ఎడ్ల బండిది పోటీలది. చిన్న వీడియోనే చాలా బాగుంది అది కూడా. ఇంకా అలాగే మొన్న పులి పరాటా రోజు జరిగినది కూడా ఇంకా మేము అక్కడ వరకు పోలేము కాబట్టి కొంచెం ఆ వీడియో కూడా అయితే పెట్టారు. నేను కనుమ రోజు ఒక వీడియో వ్లాగ్ అయితే తీశాను. ఆ వ్లాగ్లో అది కూడా కంటిన్యూగా పెట్టాను చూడండి. నెక్స్ట్ వచ్చే వీడియో అది నేను ఇంకా క్లియర్గా చెప్తాను అందులో. ఇక్కడైతే ఖాళీ జరుగుతుంది. ఇక్కడైతే నెక్స్ట్ ఇంకా ఎగ్జిబిషన్ అండి. ఈసారి కొత్త జాయింట్ వీల్ కూడా వచ్చింది. ఇంకా నేనైతే అక్కడికి వెళ్ళలేదు ఈసారి. ఇది కూడా అయితే వీడియో అయితే తీసుకుని వచ్చి ఇచ్చారు. నెక్స్ట్ అయితే ఇంకా నేను షాపింగ్ చేసిన వీడియో అయితే ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుందండి. ఇక్కడ చూసారా మీరు, ఇంకా మొన్న అయితే 2 డేస్ ఖవాలీ జరిగింది కదా, ఆ ప్లేస్లో ఈ షాప్స్ అన్నీ పెట్టారు న్యూగా అయితే మళ్ళీ 2 డేస్ తర్వాత. ఇంకా ఇక్కడ ఏమేమి ఉన్నాయంటే బుర్ఖాలు, స్కార్ఫ్స్, స్లిప్పర్స్, అలాగే హ్యాండ్ బ్యాగ్స్, ఇంకా ఫ్లవర్ వాజులు ఉన్నాయి. చిన్నపిల్లలకి బట్టలు ఉన్నాయి ఇక్కడ. ఇవి కొత్తగా అయితే మళ్ళీ పెట్టినది. ఇక్కడ ఫ్లవర్ వాజులు కూడా చూడండి. ఇక్కడైతే ఇవి బట్టలు అయితే పెట్టారు. మళ్ళీ ఇక్కడి నుంచి అయితే ఇంకా ఈ సామాన్ల షాప్ అయితే ఇంతకుముందు ఉన్నింది, ఇంకా ఆల్రెడీ మీరు చూశారు కూడా. ఇంకా నెక్స్ట్ అయితే ఇక్కడ బుర్ఖా షాప్ కూడా అప్పుడు పెట్టుకుంటూ ఉన్నారు వాళ్ళన్నీ. ఇంకా ఇక్కడ చూడండి బుర్ఖాలు కానీ నోస్ పీస్ చాలా బాగున్నాయి. ఇంకా మేమైతే కొన్ని స్కార్ఫ్స్ చూసాము కానీ తీసుకోలేదు. 1 మంత్ బ్యాక్ అయితే మేము స్కార్ఫ్స్ తీసుకున్నామండి. ఇంకా మా ఫ్రెండ్ వాళ్ళ వదిన దగ్గర అయితే తీసుకున్నాము. వాళ్ళు అయితే ఇంట్లో పెట్టి అమ్ముతూ ఉన్నారు. ఇప్పుడు న్యూగా అయితే ఒక షాప్ ఓపెన్ చేశారు. ఆ షాప్ అయితే వీడియో చేస్తాను నేను. అలాగే డ్రెస్ మెటీరియల్ కూడా పెట్టారంట. ఇంకా నాకైతే ఒక కామెంట్లో అడిగారు, డ్రెస్ మెటీరియల్స్ ఎక్కడ బాగుంటాయి ఒక వీడియో చేయండి అనేసి. ఖచ్చితంగా నేను ట్రై చేస్తాను, మంచి డ్రెస్ మెటీరియల్స్ది ఒక వీడియో అయితే చేస్తాను. ఇక్కడైతే 100కి 4 అంట సామాన్లు. ఇంకా మేమైతే జనాలు ఎక్కువ ఉన్నారనేసి ఇక్కడికి వచ్చేసాము హెయిర్ బ్యాండ్స్ తీసుకునేకి. 5 రూపీస్ 10 రూపీస్ ఇక్కడ హెయిర్ బ్యాండ్స్ ఇవన్నీ అయితే తీసుకొని మళ్ళీ నెక్స్ట్ ఇక్కడ 100కి 4 అని సామాన్లు, ఇవి కూడా స్టీల్ సామాన్లు కొన్ని తీసుకున్నాము కావాల్సినవి. నెక్స్ట్ అయితే ఇక్కడికి వచ్చేసాము హెయిర్ క్లిప్స్ దగ్గరికి. హెయిర్ క్లిప్స్ అయితే మేము ఇయర్కి ఇన్ని అని తీసి పెట్టుకుంటాము, మళ్ళీ నానా దర్గా ఉరుస్లోనే తీసుకుంటాం మేము. ఇంకా నేను అంతే, మా వదిన ఇంకా మా మరదలు కూడా అంతే, సేమ్ ఒక్కొక్కరు ఒక 6-7 తీసి పెట్టుకుంటాము. అట్లా అలాగా అలవాటు అయిపోయింది మాకైతే, మంచిగా ఉంటాయి అనేసి. మళ్ళీ జాతర వస్తే కూడా మేము తీసుకోము తిరునాళ్ళలో, అక్కడే హెయిర్ క్లిప్స్ తీసుకుంటాము. మిగతావి ఏమన్నా తీసుకుంటాం కానీ హెయిర్ క్లిప్స్ అయితే అస్సలు తీసుకోము. ఇక్కడైతే జుమ్కీలు బాగున్నాయి. అలాగే ఇక్కడ ఇయర్ రింగ్స్ చూసాం కానీ ఇంకా ఏం తీసుకోలేదు మేమైతే. నెక్స్ట్ అయితే బ్యాంగిల్స్ అండి. బ్యాంగిల్స్ అయితే ఈసారి మంచి డిజైన్స్ అయితే వచ్చాయి. ఇవి 100కి 4 అంట. ఇవి డజన్ 60 రూపాయలు అని చెప్పారు. మేమైతే డైలీ వేర్కి అయితే తీసుకున్నాము ఆ గాజులు అయితే. ఇంకా అలాగే నేను ఇవి తీసి పెట్టాను. అలాగే ఇవి కూడా అయితే పింక్ కలర్ అయితే తీసుకున్నాను. ఈ బ్యాంగిల్స్ కూడా కలర్స్ అయితే డార్క్ కలర్స్ చాలా బాగున్నాయి బ్యాంగిల్స్ అయితే ఈసారి. నెక్స్ట్ అయితే ఇక్కడ స్లిప్పర్ షాప్ అండి. 350, 250 అలా ఉన్నాయి, 200 అలా ఉన్నాయి రేట్ అయితే. ఇంకా అలాగే ఇక్కడ స్పెట్స్ కానీ వాచెస్ కానీ బెల్ట్స్ కానీ ఇవి కూడా ఉన్నాయి. నేనైతే మా పిల్లలకి కడప దర్గా ఉరుస్లో తీసుకొని వచ్చాను. వాళ్ళ కోసం ఏం షాపింగ్ చేయలేదు ఈసారి, నేనే చేశాను. చాలా షాపింగ్ అయితే నా కోసమే చేసుకున్నాను. ఇక్కడ హెయిర్ క్లిప్స్, హెయిర్ బ్యాండ్స్ ఇక్కడైతే నేను తీసుకున్నాను. మళ్ళీ ఇక్కడ కూడా 10 రూపీస్ అలా ఉన్నాయి. కొంచెం క్లాసీగా చాలా బాగున్నాయి. కలర్ లైట్ కలర్స్వి ఉన్నాయని తీసుకున్నాము. అలాగే ఇక్కడ మళ్ళీ వచ్చి ఇంకా స్టోన్ బ్యాంగిల్స్ అయితే తీసుకున్నాను నేను. ఈ బ్యాంగిల్స్ అయితే ఇంకా మా మరదలు మా వదిన కోసం తీసుకుందంట, అది చూపిస్తా ఉంది బాగున్నాయా వదిన అనేసి. ఇంకా మా వదిన అయితే ఇంకా సంక్రాంతి హాలిడేస్కి వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళారు, అందుకనే మాతో అయితే ఈసారి రాలేదు. నెక్స్ట్ అయితే ఇక్కడ గాజు సామాన్ల దగ్గరికి అయితే వచ్చాము. ఇక్కడ ప్లెయిన్ వైట్ కలర్వి టీ కప్పులు అయితే బాగా నచ్చాయి నాకు. వాళ్ళైతే చాలా రేట్ అయితే చెప్పారు. ఇంకా నేనైతే ఇంకా షాప్స్ ఉన్నాయి కదా అక్కడ కూడా చూసి మళ్ళీ అయితే తీసుకుందాం అనుకొని తీసుకోలేదు. ఇక్కడ ఈ నా పక్కన నిలబడిన సిస్టర్ చూడండి, ఆ చేతిలో పట్టుకో ఉండే కప్స్ అయితే 280 అంట హాఫ్ డజను. ఇది అయితే 350 అంట.
ఇంకా నేనైతే వేరే షాప్లో అడిగి మళ్ళీ తీసుకుందామనేసి ఇక్కడ వేరే షాప్కి అయితే వచ్చాను. ఒక జ్యూస్ బాటిల్ అయితే తీసుకున్నాను ఇక్కడ. ఇంకా అలాగే ఆ కప్స్ అయితే చూశాను, ఈ షాప్లో అయితే లేవు. హాట్ బాక్స్ అయితే చాలా బాగున్నాయి. అలాగే ఇది కూడా జ్యూస్ బాటిల్ అండి, 250 అంట ఇది కూడా. ఇంకా వేరే వాళ్ళు అడిగితే వాళ్ళకైతే ఇక్కడ ఇచ్చేసాను నేను. ఇంకా నెక్స్ట్ అయితే హ్యాండ్ బ్యాగ్స్ దగ్గరికి అయితే వచ్చాము. ఇక్కడ నిలబడి కూడా అయితే మనకి ప్లేస్ అయితే లేదు. ఒక హ్యాండ్ బ్యాగ్ అయితే చూశాను, మళ్ళీ వద్దామనేసి వచ్చేసాను. ఇక్కడైతే మా ఫ్రెండ్ అండి, మా కింది ఇంట్లో ఉండే ఫ్రెండ్ అయితే
ఇద్దరం ఒకేసారి బయలుదేరాము. నేనైతే ఇంకా మా తమ్ముడు ఇంకా మా మరదలతో వచ్చాను. ఇంకా మా ఫ్రెండ్ అయితే ఇంకా వాళ్ళ అమ్మ వాళ్ళ వదినతో అయితే వచ్చారు. అందుకనే ఇద్దరం కలిసి అయితే ఈసారి రాలేదు. ఇంకా కరెక్ట్ ఒక సెంటర్లో అయితే కలిసాము వాళ్ళు మేము. అదే మాట్లాడుకుంటా ఉన్నాము ఏం తీసుకున్నారు అది అనేసి. ఇంకా బుర్ఖా స్కార్ఫ్ షాప్ కూడా వీళ్ళదే అండి. ఇంకా మా ఫ్రెండ్ వాళ్ళ వదిన వాళ్ళదే. ఇంకా వాళ్ళ షాపే నేను ఇంతకుముందు చెప్పినది. ఇక్కడైతే ఈ బెల్ట్ అయితే తీసుకున్నారంట, ఇంకా చూపిస్తున్నారు. ఇంకా నెక్స్ట్ అయితే నేను ఇక్కడ 100కి 4 అనేసి టీ కప్పులు అయితే తీసుకున్నాను. అక్కడ నుంచి ఇక్కడ వచ్చేసాం మేము ఇంటికి వెళ్ళేకి. ఇంకా గోబీ మంచూరియా ఆర్డర్ అయితే ఇచ్చేసి మళ్ళీ ఒకసారి అక్కడ ఉండే షాప్స్కి అన్నీ అయితే ఒకసారి చూశాను నేను. ఇక్కడైతే ఈ బ్యాగ్స్ అయితే చూడండి, ఒక 2-3 డ్రెస్సెస్ అయితే పడతాయి ఈ బ్యాగ్స్లో, 100 రూపీస్ అంట. అలాగే ఫ్లవర్ వాజులు అండి. ఇంకా మేము ఫ్లవర్ వాజులు అయితే అస్సలు తీసుకోలేదు. మనకి 1 మంత్ తర్వాత అయితే ఇక్కడ తిరునాళ్ళు వస్తుంది, నరసింహస్వామి తిరునాళ్ళలో అయితే ఫేమస్ అండి ఫ్లవర్ వాజులు అయితే. న్యూ మోడల్స్ అన్నీ అయితే ఖచ్చితంగా ఇంకా తిరునాళ్ళలో ఫ్లవర్ వాజులు వస్తాయి. ఇక్కడ చాలామందికి తెలుసు కూడా ఇక్కడ న్యూ మోడల్స్ అన్నీ అయితే ఫ్లవర్ వాజులు వస్తాయి అనేసి. ఇక్కడైతే ఇంకా ప్లాస్టిక్ బాక్సెస్ అయితే ఇవి సెట్ సెట్ 100 రూపీస్ అని చెప్పారు. బాస్కెట్స్ ఇవన్నీ అయితే చాలా బాగున్నాయి. ఇక్కడ కూడా అయితే బాస్కెట్స్ ఇవి ఏం తీసుకోలేదు నేను, వీడియో అయితే చేశాను మీకు చూపించేకి. అలాగే ఇక్కడైతే 20 రూపీస్ అలాగే 10 రూపీస్ అంట. ఏమేమి ఉన్నాయి అనేసి నేను చూపిస్తున్నాను మీకు. నాకైతే ఏం కనిపించలేదు, నేను ఫోన్ అలాగా పెట్టేసి ఇంకా వీడియో అయితే తీసుకున్నాను. ప్లేస్ అయితే లేదండి, అంత జనాలు అయితే ఉన్నారు అక్కడ, తీసుకుంటూ ఉన్నారు. నెక్స్ట్ అయితే ఇక్కడికి వచ్చేసాను. ఇంకా గోబీ మంచూరియా అయితే తినేసి ఇంకా ఇంటికైతే వచ్చేసాం మేము.
హాయ్ అండి, ఇంకా నేనైతే షాపింగ్ చేసుకొని వచ్చేసాను. ఇంకా మీకు చూపించాను నేను ఆల్రెడీ వీడియోలో, నేను అక్కడ ఏమేమి తీసుకున్నాను అనేది కూడా.
ఇక్కడైతే ఇంకా అన్నీ తెచ్చి పెట్టేశాను నేను. ఇంకా నెక్స్ట్ డే అయితే మా ఫ్రెండ్స్ కొన్ని బ్యాంగిల్స్ అవన్నీ అయితే పంపించారు నాకు ఈ ఉరుస్లో తీసుకొని. ఇంకా నేను కూడా వాళ్ళ కోసం అయితే నెక్స్ట్ డే అయితే వెళ్ళాను. ఇప్పుడు నెక్స్ట్ వచ్చే వీడియోలో అయితే ఇంకా మళ్ళీ నేను ఏం బ్యాంగిల్స్ తీసుకున్నాను, అలాగే ఇంకా టీ కప్పులు నేను చూశాను కదా ప్లెయిన్వి, అవి కూడా అయితే తీసుకున్నానండి. ఇంకా ఆ వీడియోలో అయితే మీకు కంటిన్యూ చేస్తాను. ఇంకా మీకు నచ్చితే నా వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్కి.